Lot of people recognize me by that. అంటే gautham krishna అనగానే ఏ gautham krishna అంటే ashwathama gauthamkrishna అంటే అందరికీ తెలుసు అనమాట.
హ్మ్. హ్మ్.
ashwathama means నువ్వు ఎంత చంపినా చావడు.
అవును.
So I'm here like my it clearly reflects my mindset. అంటే I will never give up. So ఇప్పుడు నన్ను అసలు ఏం పిలిచినా నేను ఫీల్ అయ్యే స్టేజ్లో లేను. అదంతా ఒకప్పుడు.
I mean, do you believe marriage or love belief systems nowadays workout అవుతుందా లేదా అనేది?
అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైతే ఉంటాయో డెఫినెట్లీ లైక్ ఈ డివోర్స్ బ్రేకప్స్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
దాన్ని అంత పెద్ద మ్యాటర్గా చూడొద్దు. నెక్స్ట్ ఒక 10-15 ఇయర్స్లో చూడరు అనుకోండి, అది వేరే విషయం.
<laughs>
ఇంకా ఫ్యూచర్లో ఇక అసలు హస్బెండ్ వైఫ్ కలిసి ఉండడం కూడా ఉండదు.
అప్పుడు సోలో బాయ్ నిజంగా అప్పటికి ఇంపాక్ట్ అవుతా.
ఇక అప్పుడు solo boys, <laughs> solo boys, solo girls అయిపోతారు.
Taste Daily. Taste the Daily.
Attica, India's #1 trusted gold buyers. We release pledged gold instant cash payment.
Amigos, welcome to Galatta Telugu. And right now we have Gautham Krishna. Solo బాయ్తో వస్తున్నాడు, మాట్లాడదాం చాలా విషయాలు. Hi Gautham bro. Hi, nice to meet you.
Hi bro, how are you? Yeah bro, nice to meet you again.
Bigg Boss నుంచి చాలామంది కొంతమంది సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొంచెం వరకు అప్రోచ్ అయ్యారు, ఎవరు సక్సెస్ అయినట్టయితే లేదు.
Yeah.
వాళ్ళ మూవీస్ ఓకే, కొంతమంది చూసారు ఓటీటీలో, కొంతమంది చూడడం జరిగింది, కొంతమంది బయటకు వచ్చి అసలు ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే are you ready for anything అని అంటే ఏం చెప్తారంటే లైక్
Yeah, I'm ready for anything. అంటే లైక్ నేను చాలా చాలా డీప్ థింకింగ్లో ఆలోచిస్తాను లైఫ్ని. అంటే ఏదో ఒక రోజు పోయే ప్రాణాలే కదా. ఇప్పుడు మనము దాని గురించి ఆలోచించి మనం సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా అని చెప్పేసి మనము ఆలోచిస్తూ కూర్చుంటే ఏం చేయలేం. What we can do is work. So good content తీసి మనం గుడ్ కంటెంట్తో ముందుకొచ్చి ప్రజల దగ్గరికి వెళ్తే ఒకవేళ ఈరోజు సక్సెస్ కాకపోవచ్చు, రేపు ఇంకోటి తీస్తాము, ఇంకోటి అది అవ్వచ్చు, క్లిక్ అవ్వచ్చు. So that's what kept me going. అంటే ఇప్పుడు ఆకాశ వీధుల్లో ఉన్న ఫిల్మ్ అప్పుడు నేను ఎవరికీ తెలియదు, అయినా అప్పుడు కూడా మనం కలిసి ఇంటర్వ్యూ చేసినాం. సో అప్పుడు జనాలకు నేను తెలియదు, అయినా కూడా నేను I kept on. అది ఫెయిల్ అయినా కూడా నేను మళ్ళీ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేను చేస్తుండడం వల్లే నాకు solo boy happened, then Bigg Boss happened, then నేను జనాలకు తెలియడం జరిగింది. మీన్ వైల్ ప్రాసెస్లో నేను కూడా అనుకోలేదు అంటే ఈ పాయింట్లో నాకు ఈ రికగ్నిషన్ వస్తుంది, ఈ ఫేమ్ వస్తుంది, లేకపోతే నేను ఇక్కడ నన్ను ఇంతమంది గుర్తుపడతారు, అదేది నాకు తెలియదు. జస్ట్ నేను ట్రై చేస్తూ ట్రై చేస్తూ ముందుకెళ్ళి ఇక్కడ వరకు వచ్చిన. సో దేన్నైనా లైఫ్లో అట్లనే అప్రోచ్ అవ్వాలి. Failure or success or anything, we have to keep working, keep grinding. Then మనకి రావాల్సిన టైంలో అది డెఫినెట్లీ మనకి నేచర్ ఇస్తుంది అని చెప్పేసి నేను బిలీవ్ చేస్తాను.
అంటే టూ థింగ్స్ ట్రైలర్లో ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ashwathama అని చెప్పి troll చేశారు ఇది ఇది అన్నారు, బిగ్ బాస్ 2.0 అని చెప్పిన తర్వాత ఓకే మీరు అన్నా పర్వాలేదు, I'm happy with that, అదే బ్రాండ్ చేసుకుంటున్నారు. దీనిలో పోస్ట్ చేశారు దాన్ని ట్రైలర్లో ashwathama అని, ఎందుకు మళ్ళీ?
యా, ashwathama is back. అంటే ఎందుకు మళ్ళీ అది Ashwathama is here to stay.
You want as a star name, దాన్ని స్టార్ నేమ్గా ఉంచుకుందాం అనుకుంటున్నారు?
Star name అని కాదంటే like lot of people recognize me by that name. అంటే gautham krishna అనగానే ఏ gautham krishna అంటే ashwathama gauthamkrishna అంటే అందరికీ తెలుసు అనమాట ఆ పేరు. So that's a powerful name. And actually కల్కి వచ్చే వరకు చాలా మందికి ashwathama అంటే ఎవరో తెలియదు. అది చాలా బాధాకరమైన విషయం. అంటే నాకు లైక్ నేను రైటింగ్ సైడ్ ఉండి నాకు పురాణాలు అవన్నీ తెలుసు కాబట్టి, అంటే ashwathama మీన్స్ నువ్వు ఎంత చంపినా చావడు.
అవును.
So I'm here like my it clearly reflects my mindset. అంటే I will never give up. So that's what it is. అందుకే ఇంకా మా ఫిల్మ్ పీపుల్ కూడా they thought that would be apt అని. సో ఇప్పుడు నన్ను అసలు ఏం పిలిచినా నేను ఫీల్ అయ్యే స్టేజ్లో లేను. అదంతా ఒకప్పుడు, <laughs> ఇప్పుడు దేనికి ఫీల్ అయ్యేది లేదు.
I mean, do you believe marriage or love belief systems nowadays workout అవుతుందా లేదా అనేది? అంటే because we're hearing like చాలా కపుల్ ఆఫ్ న్యూసెస్ వింటున్నాం కదా.
marriage అంటే యా డివోర్స్ కేసెస్, బ్రేకప్స్ అంటే యా, అంటే ఇప్పుడు మ్యారేజ్ అండ్ మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటే డివోర్స్కి బ్రేకప్కి కూడా రెడీగా ఉండాలి. అంటే you have to accept the society facts. And అంటే బేసిక్గా ఇప్పుడు అందరూ like urban, mainly urban audience, అంటే అర్బన్ పీపుల్ వాళ్ళు చాలా ఓపెన్ అప్ అయిపోయినరు. And everyone is having their own unique mentality and everyone have egos and ఎవరికి వాళ్ళకి ఇండిపెండెంట్ లైఫ్ కావాలి అని ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైతే ఉంటాయో డెఫినెట్లీ లైక్ ఈ డివోర్స్, బ్రేకప్స్ అవుతూనే ఉంటాయి. దాన్ని అంత పెద్ద మ్యాటర్గా చూడొద్దు. నెక్స్ట్ ఒక 10-15 ఇయర్స్లో చూడరు అనుకోండి, అది వేరే విషయం.
<laughs>
సో వెస్టర్నైజ్ అయిపోతుంది మన కల్చర్. అంటే ఇప్పుడు ఇండియన్ కల్చర్లో ఏంటంటే ఒకప్పుడు అంత ఉమ్మడి కుటుంబాలు, విలేజెస్లో పుట్టి లైక్ అక్కడే పెరగడం, అందరూ ఒకే చోట ఉండి బ్రతకడం అన్నది అది.
అవును అవును.
సో ఎప్పుడైతే మనకి ఇక సిటీస్ వచ్చేసినాయి, అర్బనైజ్ అయిపోయింది ఎవ్రీథింగ్. అంటే లైక్ ఎవరెవరు ఇప్పుడు స్మాల్, ఇక్కడ ఉమ్మడి కుటుంబం నుంచి స్మాల్ ఫ్యామిలీ అయిపోయింది. స్మాల్ ఫ్యామిలీ నుంచి ఇప్పుడు separate family, only husband wife ఇద్దరే కలిసి సపరేట్గా ఉంటుండ్రు. ఇంకా ఫ్యూచర్లో ఇక అసలు హస్బెండ్ వైఫ్ కలిసి ఉండడం కూడా ఉండదు.
అప్పుడు సోలో బాయ్ నిజంగా అప్పటికి ఇంపాక్ట్ అవుతా.
ఇక అప్పుడు solo boys, <laughs> solo boys, solo girls అయిపోతారు. Live in relationships will be more in future, that's what I feel. Gen Z generation అదే.
okay.
అంటే యా, చాలా మంది ఉంటుండ్రు అది. That's a good thing. అంటే ఇప్పుడు మీకు అది ఓకే, మీ పార్ట్నర్కి ఓకే, మీ ఫ్యామిలీకి ఓకే అంటే that's the best thing you can do actually. Yeah. <laughs>
And అంటే లైక్ ఒక్కొక్కరిది సినిమాకి అప్రోచ్ అయ్యే విధానం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే they will act or else they will work with the some other technicians, experienced టెక్నీషియన్స్లో some part of movie అవుతారు.
Yeah.
కొంతమంది డైరెక్ట్గా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఒక వే ఉంటుంది.
Yeah.
కొంతమంది ఆఫ్ స్క్రీన్ గోస్టింగ్ చేస్తూ ఉంటారు dialogues, whatever it may be. వాళ్ళ వే ఆఫ్ అప్రోచ్ సినిమాకి డిఫరెంట్గా ఉంటుంది జనాలకి వెళ్ళడానికి. మీరు మీ రైటింగ్, మీ డైరెక్షన్ ఆర్ ఎల్స్ మీ కష్టం ఏదో చూపించుకొని రావడానికి ట్రై చేస్తున్నారు. Why don't you ever try for other things? అంటే లైక్ మీరు జనాల్ని అప్రోచ్ అవడానికి ఈ జర్నీలో ఇంకా అదర్ పార్ట్స్ ఏమి ఎంచుకోలేదా?
అంటే లైక్ అంటే వేరే డైరెక్టర్స్ వర్క్ చేయడం, వేరే రైటర్స్ వర్క్ చేయడం, యా, అంటే క్యారెక్టర్ రోల్స్ అట్లా అంటే Obviously ఇప్పుడు నేను ఇప్పుడున్న particular time of point of టైంలో అంటే నాకు వచ్చే స్క్రిప్ట్స్ అంత అప్ టు the mark అనిపించింది.
వర్క్ చేయడం కానీ, లేదంటే ఆర్ ఎల్స్ క్యారెక్టర్స్ కానీ అడగడం కానీ, ఆర్ ఎల్స్ Do you feel any hesitation?
నేను విన్నా డెఫినెట్లీ బయట స్క్రిప్ట్స్, బయట ప్రొడక్షన్, బయట రైటింగ్ కంప్లీట్లీ లైక్ నాకేం సంబంధం లేదు, జస్ట్ యాక్టింగ్ చేసి వెళ్ళిపో, నీకు ఇంత రెమ్యునరేషన్ ఇస్తామని good good amount also they were offering. But అంటే అట్లీస్ట్ ఇప్పుడు అంటే ఒక యంగ్ యాక్టర్గా ఆడియన్స్ ఏం చూస్తారంటే ఒక 4-5 ఫిలిమ్స్ చూస్తారు. అది సక్సెస్ ఫెయిల్యూర్ పక్కన పెడితే అట్లీస్ట్ వీడు బాగా చేసిండ్రా అంటే మనకు ఒక పేరు ఉంటుంది. సో ఎందుకంటే సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ అనేది మన చేతిలో లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అన్నది డిపెండ్ అయి ఉంటుంది. కానీ గుడ్ సినిమా తీయడం అనేది మన చేతిలో ఉంటుంది. సో లైక్ if నాకు కనీసం అది నేను విన్నప్పుడే అరే మనం గుడ్ సినిమా చేయబోతున్నాము అని అనిపించకపోతే నేను చేయలేను ఫస్ట్. అది ఎంత లైక్ మనీ ఉన్నా ఏమున్నా, ఎందుకంటే my career will stall there అని చెప్పేసి నాకు అది తెలుసు. ఎందుకంటే I seen a lot of examples like that. అంటే ఓన్లీ మనీ కోసం చేసి ఒక 4-5 ఫిల్మ్స్ చేసేసి అది ఏదో ఆడక కెరియర్ అక్కడ స్టక్ అయిపోవడం. సో అట్లా దానికంటే మనకి కొంచెం టైం తీసుకొని వచ్చిన ఒక్క మంచి project is equal to some 30-40 films అని నేను బిలీవ్ చేస్తాను. అంటే ఒక 30-40 ఫిల్మ్స్ చేయాలి, నేను ఏదో 200-300 సినిమాలు చేసేయాలి లైఫ్ టైంలో అని అనుకోను. ఒక 20-30 మంచి సినిమాలు చేసినా కూడా చాలా అన్నది నా పర్స్పెక్టివ్. సో చేసింది ఏదో చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉండాలని చెప్పేసి నేను అనుకుంటా.
అంటే కొంతమందికి yeah
అందుకే మీరు ట్రైలర్ చూసి ఉంటే so you wouldn't feel like a small film, లేకుంటే ఏదో నార్మల్ ఫిల్మ్ లాగా.
quality was good. నేను క్వాలిటీ బాగుంది నిజంగానే బాగుంది.
ఎందుకంటే అంత టైం తీసుకొని అంత ఎఫర్ట్ పెట్టి చేసినాం కాబట్టి అది కనిపిస్తుంది అది అట్లా.
అవును, అంటే లైక్ కొంతమందికి ఒక 7 ఫిలిమ్స్ 10 ఫిలిమ్స్ తీసిన తర్వాత సక్సెస్ అనేది వస్తుంది.
అవును,
మనం ఆ ఎగ్జాంపుల్స్ హీరోస్ నేమ్స్ అవసరం లేదులేండి, ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళు జనాలకి అవుతారు.
అదే అదే.
అంతవరకు బేర్ చేసే సిచ్యువేషన్ గౌతమ్ ఉందా అంటే లైక్ ప్రొడక్షన్ వైజ్గా, మనీ వైజ్గా, టైం వైజ్గా?
ప్రొడక్షన్ వైజ్ మనీ వైజ్ అని అది నాకు తెలియదు. అంటే అది బేర్ చేయడం అన్నది మనకి బయట నుంచి వచ్చే ప్రాజెక్ట్స్ని బట్టి, then మనం దాంట్లో వర్క్ చేయడం బట్టి అది time will only decide. But నేను అంటే బేర్ చేసే కెపాసిటీ మెంటల్లీ అయితే నాకుంది, <laughs> లైఫ్ లాంగ్ ఉంది, లైఫ్ లాంగ్ బేర్ చేయగలుగుతా నేను. అంటే life long like I'm ready to die as a failure, but I'm not ready to like give up. So at least నేను ట్రై చేసినారా బై లైఫ్లో, నేను ట్రై చేసి ఒక స్టేజ్కి రీచ్ అయినా. ఇప్పుడు for example if you see, నేను నా ఫస్ట్ ఫిల్మ్ సక్సెస్ అవ్వలేదు, తర్వాత బిగ్ బాస్లో నేనేం విన్నర్ అవ్వలేదు, అయినా కూడా నన్ను ఇంతమంది లైక్ ఇష్టపడుతూ, లేకుంటే నేను ఇంతమందికి తెలిసిన, నన్ను ఇంతమంది రెస్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటే, so they have seen something in me, the character I possess. So I want to like carry forward that character. So అది మనం తీసుకొని ముందుకెళ్తున్నాం. నా ఫస్ట్ ఫిల్మ్ అప్పుడు ఇదే గౌతము, బిగ్ బాస్ అప్పుడు ఇదే గౌతమ్, then ఇప్పుడు ఇదే గౌతమ్. కానీ అది బయట పీపుల్ మనల్ని పర్సీవ్ చేసే పర్స్పెక్టివ్ మారుతుంటుంది. మనం అట్లనే స్టబ్బన్గా ఉంటూ మన గోల్ వైపు నడుచుకుంటూ వెళ్తే, so like how people perceive us అన్నది చేంజ్ అవుతుంది definitely. So with solo boy it will like unfold 10 times more. అంటే ఇప్పుడు బిగ్ బాస్ వరకు చూసిండ్రు, కానీ ఇప్పుడు సరే బిగ్ బాస్ వరకు చూసారు, దాని తర్వాత ఏంటి అవును బిగ్ బాస్కి వెళ్ళొచ్చిండు, సక్సెస్ గాడు ఏం తీసి ఉంటాడులే అనుకున్న వాళ్ళకి ట్రైలర్ ఒక ఆన్సర్ ఇచ్చింది. Then cinema will give you like 10 times better answer than what I can give. అంటే నోటితో చెప్పలేను, అది మీరు చూస్తేనే అర్థమవుతుంది. సో ఈ సినిమా చూసిన తర్వాత మాట్లాడండి, then Then I can answer these questions, then further project అట్లా. సో స్టెప్ బై స్టెప్ మనం మెట్టు మెట్టు ఎదుగుకుంటూనే లైఫ్లో వెళ్ళాలని చెప్పేసి నేను బిలీవ్ చేస్తా. అండ్ నన్ను మీరు చూస్తుంటే నేను మెట్టు మెట్టు ఎదుగుకుంటూనే ఇక్కడ వరకు వచ్చిన. సో లైఫ్లో సో I'm like నాకు ఏదైతే నాకు అంత పాజిటివ్గానే జరుగుతుందని నా feeling.
I just want know one thing, అంటే like not about the character, solo boy character కాదు, what do you know about solo boy? అంటే మీకు రియల్ లైఫ్లో ఒక సోలో బాయ్ గురించి ఏం తెలుసు? అంటే you're also the boy, <laughs> okay, but అంటే ఏం అర్థమైందని మీరు ఈ క్యారెక్టర్ని రిప్రజెంట్ చేయడానికి పీపుల్ చెప్పడానికి తీసారంటే?
Yeah. అంటే ఏం అర్థం అంటే లైఫ్ మనకి ఇప్పుడు ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంకి మనకి లైఫ్ అంటే ఏంటో అర్థమైపోయి ఉంటుంది. మనకి ఇప్పుడు ఒక 17 ఇయర్ ఓల్డ్ మన లైఫ్, మనం ఒక 17 ఏళ్ళ వయసులో మనం ఉన్నప్పుడు మన మెచ్యూరిటీ లెవెల్స్ ఏంటి, మనం ప్రపంచాన్ని ఎలా చూసేవాళ్ళం. అప్పుడు మనకి ఒక షీల్డ్ ఉంటుంది, మన పేరెంట్స్ ఉంటారు, మనకి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. మనకి డైలీ ఏంటి మన పని, వెళ్ళి లైక్ కాలేజ్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి, ఫ్రెండ్స్తోని లైక్ బాతకాన్ని వేసుకుంటాము, టైంపాస్ చేస్తాము, will have fun. Exams వచ్చినప్పుడు కొంచెం చదువుకుంటాము, then will clear our exams, academics అయిపోతాయి. కానీ యాక్చువల్ లైఫ్ అనేది స్టార్ట్ అయ్యేది మనకి ఎడ్యుకేషన్ అదంతా అయిపోయి మనము ఒక లైక్ ఒక 21-22 ఇయర్స్ ఏజ్కి వచ్చి మనంతటా మనం సంపాదించుకోవాలి, మనము సెటిల్ అవ్వాలి, మనము పెళ్లి చేసుకోవాలి, లేకుంటే మనకంటూ ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి అన్న ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ 21 to 28 నేను ఇప్పుడు ఈ లాస్ట్ 7 ఇయర్స్లో చూసిన life like completely different from what I have thought. అంటే నేను పెద్ద అయిన తర్వాత లైఫ్ ఇలా ఉండబోతుంది అని నేను అనుకోని ఒకటి మనం అనుకుంటాం కదా, కానీ నేను చూసిన లైఫ్కి అది చాలా డిఫరెంట్గా ఉందన్నమాట.
అవును అవును.
సో లైక్ నాకు ఒక కైండ్ ఆఫ్ ఇన్సైట్ వచ్చిందనమాట, అంటే what life is about అవన్నీ. సో ప్రతి మనిషికి వస్తుంది, నాకనే కాదు ప్రతి మనిషికి ఒక ఐడియా వస్తుంది అనమాట వాళ్ళ వాళ్ళ లైఫ్లో. అంటే నా ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది, మీ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ సిచ్యువేషన్స్ చూసుకుంటే చాలా దగ్గరకు ఉంటాయి. అంటే లవ్ కానీ, లేకుంటే ఫైనాన్షియల్ ట్రబుల్స్ కానీ, ఫ్యామిలీ నుంచి మనకి రెస్పెక్ట్. అంటే ఇప్పుడు మనము ఎదగకుండా ఫెయిల్యూర్గా ఉంటే ఎవరు మనల్ని రెస్పెక్ట్ చేయరు.
అవును.
ఇప్పుడు మనము ప్రాపర్గా సెటిల్ అయ్యి మనము ఒక స్థిరంగా సంపాదన లేకపోతే ఎవరు లైక్ పిల్లనివ్వరు. సో ఇప్పుడు ఒక అబ్బాయిగా పుట్టడం అన్నది చాలామంది అనుకుంటారు, అబ్బాయికి ఏముందిలే ఎట్లయినా అట్లా బతికేస్తాడని అనుకుంటారు. కానీ అబ్బాయిగా బ్రతకడం అన్నదే ఈ జనరేషన్లో ఇప్పుడున్న పాయింట్ ఆఫ్ టైంలో చాలా కష్టం. So okay, if you have well enough money, if you have anything, అంటే నువ్వు లైఫ్లో ఏదైనా కొనగలిగినంత డబ్బు నీ దగ్గర ఉంది అన్నప్పుడు అది వేరే విషయం. కానీ so if you have to earn a living, అంటే నువ్వు ప్రతిరోజు లేచి కష్టపడి నువ్వు సంపాదిస్తే తప్ప నీ ఇల్లు గడవట్లేదు అంటే like he is fighting a war. So అది అబ్బాయిలు ఇంకా ఎక్స్ప్రెస్ చేసుకోలేరు బయటికి. సో అవన్నీ ఫీలింగ్స్, అవన్నీ ఎమోషన్స్ అన్నీ కలిపి తీసుకొచ్చి ఈ ఫిలింలో పెట్టినాం మనము. So you will see yourself, అంటే అసలు మీరు ఏడుస్తారు, మీరు నవ్వుతారు, అమ్మ అని చెప్పేసి కొన్ని పాయింట్లో లైక్ కుర్చీ నుంచి లేచి నిలబడతారు. So there are points like that every now and then. And interval సీన్కి నేను చెప్తున్నా కదా, లైక్ నిజంగా కనెక్ట్ అయిన వాళ్ళు, ఈ స్టోరీ కనెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేస్తున్న జాబ్స్ వదిలేసి ఏదైనా లైఫ్లో ఏదైనా పీక్దామని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది ఇంటర్వెల్ పాయింట్కి రాసి పెట్టుకోండి ఇది.
ఓకే. కళ్యాణ్ గారు ఫ్యాన్గా చూపించారు సినిమాలో.
యా.
మీరు ఆల్రెడీ బిగ్ బాస్లో కూడా టవల్ కానీ అదంతా చూపించారు, సినిమాలో కూడా రిప్రజెంట్ చేస్తున్నారు. ఏమైనా సీన్స్ కానీ ఏమైనా రిఫ్లెక్షన్స్ కనిపిస్తాయా?
సీన్స్ అంటే అది ఒక్క పర్టికులర్ డైలాగ్, అది ఒక మంచి సీన్, కొంచెం కామిక్ సీన్లో వస్తుంది. సో కానీ లైక్ పవర్ స్టార్కి ఎవరు ఫ్యాన్స్ కాదు చెప్పండి. సో నాకు నేను చాలాసార్లు చెప్పిన like I'm a very big fan.
అవును అవును.
And ఒక సాంగ్లో కూడా లైక్ పవర్ స్టార్ది పోస్టర్ దగ్గర డాన్స్ ఉంటుంది. So it's kind of my tribute to Pawan Kalyan అన్న, అంటే స్టోరీ నుంచి డివియేట్ కాకుండా.
అండ్ ఎక్స్పీరియన్స్ ఏమనిపించింది ఆఫ్టర్ this cinema వచ్చిన తర్వాత, సినిమా తీసిన తర్వాత? How do you feel right now? నేను ఒక ఫిలిం చేశాను, whether it success or bad, నేను ఒక ఫిలిం చేయగలిగాను ఇంత గ్రాండ్ స్కేల్లో, ఈ స్కేల్లో అని ఆ ఫీల్ ఏమనిపించింది?
yeah. యా, అంటే ఫీలింగ్ అంటే more than anything it's like a learning experience. నేను ప్రతి ఫిలింని నాది like everything film, Bigg Boss, everything I will take it as a learning experience. అంటే ఇప్పుడు ఓకే ఇది మనం చేసినాం, what next, దీనికంటే హయ్యర్ స్టాండర్డ్లో నెక్స్ట్ దేం చేయాలి అన్నది నా పర్స్పెక్టివ్ ఉంటుంది ఎప్పుడైనా. సో ఇప్పుడు నా ఫస్ట్ ఫిలిం చేసిన, దాని తర్వాత బిగ్ బాస్ హ్యాపెండ్. సో ఈ ఫిలింలో మీకు నా ఫస్ట్ ఫిలిం కంటే ఒక 10 స్టెప్స్ హయ్యర్ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ యాక్టింగ్లో కానీ లేకపోతే ఎవ్రీథింగ్ లైక్ ఈవెన్ సీన్స్లో కానీ దేంట్లో అయినా మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది, రైటింగ్లో కానీ ఎవ్రీథింగ్ ప్రతి ప్లేస్లో. సో అట్లా మనకి ఇంకా నెక్స్ట్ ఫిల్మ్కి ఇంకొంచెం ప్రోగ్రెషన్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటా. And more than anything I love the craft of film making. అందుకే సో చాలా ఎంజాయ్ చేసిన ఆ ప్రాసెస్ని. నాకు ప్రతి ఒక్క మూమెంట్ గుర్తుంటుంది అనమాట. సో ఫిల్మ్ మేకింగ్ చేస్తున్నప్పుడు నార్మల్ లైఫ్లో ఉండే ప్రతి విషయాలు నాకు గుర్తుండవు ఎక్కువ, కానీ ఫిల్మ్ మేకింగ్ ఫిల్మ్ సెట్స్లో నేను అసలు ఫోన్ కూడా చూడను అనమాట. నేను ఫిల్మ్ లైక్ ఆన్ స్పాట్ ఉన్నప్పుడు, సో అంటే అప్పుడప్పుడు మనకి ఎక్కువ పని లేనప్పుడు I will see. But అంటే ఇంకా దీంట్లో డైరెక్టర్ కాదు కాబట్టి నాకు కొంచెం ఎక్కువ Time దొరికింది ఆఫ్ స్క్రీన్.
No.
నా ఫస్ట్ ఫిల్మ్ జరిగే టైంలో అసలు నేనే డైరెక్టర్ కాబట్టి అసలు ఒకసారి కూడా ఫోన్ కూడా టచ్ చేయను నేను. ఒకసారి ఆన్ సెట్కి వెళ్ళినా అంటే మళ్ళీ ప్యాకప్ తర్వాత నేను ఫోన్ చూడడం. So I love that process, the process of film making.
Okay.
So that's what I'm doing. అందుకే దానికి వచ్చే రిజల్ట్ అన్నది సెకండరీ నాకు. సో రిజల్ట్ సక్సెస్ఫుల్ లైక్ బాగా బాగొచ్చింది అన్నప్పుడు డెఫినెట్లీ will feel happy. కానీ లైక్ ఆ కష్టం అన్నది, ఆ ప్రాసెస్ అన్నది అంతే జెన్యున్గా ఉంటుంది ఒక ఫెయిల్యూర్ ఫిల్మ్కైనా ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్కైనా.
అంటే మరి ఈ ఫిలింకి రెమ్యూనరేషన్ తీసుకున్నారా?
లేదు లేదు, ఈ ఫిల్మ్కి రెమ్యునరేషన్ తీసుకోలేదు. I working partner, like profit sharing kind of.
అంటే లైక్ అదే ఇప్పుడున్న యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు నిలుపుకోవడానికి కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది, Sacrifice
Yeah, definitely.
అంటే నాకు మనీ అన్నది లాస్ట్ ప్రయారిటీ బ్రో. అంటే లైఫ్లో ఇప్పుడు అంటే ఈ ఫిల్మ్ అనే కాదు, ఇప్పుడు even for example Bigg Boss తీసుకుంటే నాకు సీజన్ 7లో పే చేసిన దానికంటే సీజన్ 8లో డబుల్ పే చేసిండ్రు, కానీ నేను అంతే కష్టపడ్డా. అంటే నాకు 0 రూపీస్ పే చేసినా అంతే కష్టపడతా, 100 కోట్లు పే చేసినా అదే కష్టపడతా. బట్ మనీ అన్నది ఏంటంటే మనకి బయట మనకున్న వాల్యూని బట్టి మనకు మనీ అన్నది పెరుగుతూ ఉంటుంది తప్ప.
అవును.
సో లైక్ నా ఫస్ట్ ఫిలింకైనా, నేను నా బిగ్ బాస్ సీజన్ 7కైనా, సీజన్ 8కైనా, ఈ ఫిలింకైనా, దేనికైనా if I'm doing something I will give my 100%. So దాని తర్వాత ఇక రిజల్ట్ అన్నది సో కొంచెం అటు ఇటు అవ్వచ్చు. అంటే ఇప్పుడు మన ఫస్ట్ ఫిలిం ఫెయిల్యూర్తో ఏంటంటే ఇప్పుడు ఓకే మనం ఫిలిం తీసినాం, రిలీజ్ చేసినాము, కానీ ప్రాపర్గా జనాల్లోకి రీచ్ అవ్వాలంటే ఏ కైండ్ ఆఫ్ ఫిలిం చేయాలి అన్న ఒక అవగాహన వచ్చింది నాకు బేసిక్గా ఇప్పుడు ఈ బిగ్ బాస్ తర్వాత వీటన్నిటి తర్వాత. అంటే I want to make something that no one else is doing. అంటే I don't want to do regular commercial films. Regular ఒక సినిమా ఓపెన్ చేసినామంటే ఒక సాంగ్ ఉంటుంది, ఒక ఫైట్ ఉంటుంది, సో స్టోరీ సైడ్ లైన్ అయిపోయి అది కాదు. స్టోరీ అన్నది, కంటెంట్ అన్నది ఇంపార్టెంట్, క్యారెక్టరైజేషన్స్ వేరే అదర్ క్యారెక్టర్స్ ఆల్సో, నా క్యారెక్టరే కాదు. ఇప్పుడు దీంట్లో లైక్ నా క్యారెక్టర్తో పాటు పోసాని గారు, అనితా చౌదరి గారు, then Ramya, Shweta, then friend క్యారెక్టర్లో చాయ్ బిస్కెట్ అరుణ్ చేసిండు.
అవును అవును అవును
సో వాళ్ళందరి క్యారెక్టర్స్ కూడా అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి కాబట్టి it's like ఈ క్యారెక్టర్ కూడా ఎలివేట్ అవుతుంది. సో ఇప్పుడు నా ఒక్కడిదే బాగుండి వాళ్ళది బాగాలేకపోతే అప్పుడు వేస్ట్ కదా సినిమా, లైక్ డ్రామా అన్నది పండదు.
అవును అవును.
So when it comes to drama, so నేను అన్నీ చూస్తాను అనమాట. సో నా క్యారెక్టర్ అనేది తర్వాత secondary, second perspective.
Super, all the best. Thank you so much.
Thank you, thank you, thank you.
All the best for your solo boy. So that's it guys, this is RJ Mahesh signing off.
Taste Daily. Taste the Daily.
Attica, India's #1 trusted gold buyers. We release pledged gold instant cash payment.